కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలను అమలు చేస్తున్నట్టు రద్దు చేయాలి, రద్దు చేయాలి కార్మిక చట్టాలు కొత్త.
బాధ్యత ఆలోచన ఈరోజు మనందరిపైన ఉంది. కార్మికులుగా మనందరం కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు దేశమంతా కార్మికులు ఎందుకు వచ్చారు రోడ్ల మీదకి? కనీస వేతనం అమలు చేయమంటే అమలు చేసే పరిస్థితిలో లేరు. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఎవరు చెప్తారు? ఓ సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఏ కార్మికుడైనా ప్రభుత్వంతో ముడిపడి పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇస్తే గానీ ఆ కుటుంబం బతకలేదని చెప్పేసి ఈరోజు చెప్తుంది. పౌష్టికాహారం తినమని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వము. పౌష్టికాహారం తినాలంటే పదివేలు పన్నెండు వేల జీతాలను ఏ రకంగా బతకాలో ఒకసారి ఆలోచించి ఆలోచింపజేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు మేము ఏమడుగుతున్నాం, కేవలము న్యాయమైన ఆందోళన, శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. మీరు మీ మీకు ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, మీ అలవెన్సులు అయితేనేమి, మీ జీతాలు అయితేనేమి మైకులు ఇరగొట్టి మీరు పెంచుకుంటున్నారు. అసెంబ్లీలో ఎన్నో సందర్భాల్లో మనం చూసాం, పార్లమెంట్లో ఎందుకు మా వేతనాలు పెంచండి, అలవెన్సులు పెంచండి అంటే వాడు కారులో తిరిగితే కారుకు పెట్రోల్కు లెక్కియాలి, సెల్ ఫోన్ లెక్కియాలి, వాడికి ఆరోగ్యం బాగాలేకపోతే ఎమ్మెల్యేకు జవాని మందులకు లెక్కలు ఇవ్వాలా. కానీ మనకైతే అవన్నీ ఏమి లేవు. మున్సిపల్ కార్మికులు తెల్లవారిన దగ్గర నుంచి మురికాలంలో పనిచేస్తుంటారు, అనేక రోగాలు అనేక అనారోగ్య బారిన పడుతున్నారు. కనీసం వాళ్ళకు మెడికల్ మెడికల్ కింద ఏమైనా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏమైనా ఆలోచన చేస్తా ఉందా? మన ఎమ్మెల్యేకు మనం ఓట్లేసి గెలిపిస్తే అతనేమో లక్షల బిల్లులు పెట్టుకుని నాకు రోగం ఆ రోగం వచ్చింది, ఈ రోగం వచ్చింది, నేను ఆ ఊరి పోయినా ఈ ఊరు పోయినా పెట్రోల్ డీజిల్తో సహా ఫోన్ బిల్లులతో సహా తీసుకుంటున్నారు. మళ్ళా మనం ఎందుకు పనిచేస్తున్నటువంటి మనకెందుకు ఇవన్నీ వర్తించవు? కాబట్టి కార్మిక చట్టాలు ఏవైతే నలభై నాలుగు పాత పద్ధతుల్లో ఉన్నాయో అవన్నీ కొనసాగాల. గతంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే కార్మికులందరూ రోడ్లపైకి వచ్చి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు వాటిని కొనసాగించాలా? ఈ రోజు నాలుగు కోళ్ళుగా తీసుకొచ్చి మేము ఏం మాట్లాడకూడదు, ఏం అడగకూడదు అంటే చూస్తూ ఊరుకుంటే సమస్య లేదు. అవసరమైతే అందరం విధులు మానేసి పూర్తి సమ్మెలోకి దిగుతాము. ఇది సమ్మె ఒక నాంది మాత్రమే.